నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. కుంభమేళ, అసలు కుంభమేళ గురించి మాట్లాడుకుంటే కుంభమేళ సంవత్సరంలో నాలుగు సార్లు వస్తుందని ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు కుంభమేళ అంటే ఏంటి, అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది, దీన్ని ఎలా పాటించాలి, ఎలా పూజించాలి, అసలు ఏం చేయాలి, దీని గురించి ఎవరికైనా తెలుసా? కొన్ని ధూప దీపాల గురించి తెలుసా? సరే, వీటన్నిటి గురించి ఈరోజు మనకి వివరంగా చెప్పడానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు డాక్టర్ mullapudi sathyanarayana గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరి కుంభమేళ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేసి. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా పద్మావతి.
గురువుగారు, కుంభమేళ గురించి మాట్లాడుకుంటే అసలు కుంభమేళ సంవత్సరంలో నాలుగు సార్లు వస్తుంది.
హ్మ్.
అయితే ఈ విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ కుంభమేళ ఎందుకని ఇలా సంవత్సరంలో నాలుగు సార్లు వస్తుంది? మనకి తెలుసు, మూడు నెలలకు ఒకసారి వస్తుంది, లేదా ఆరు నెలలకు ఒకసారి వస్తుంది, సంవత్సరం మొత్తానికి ఒకసారి వస్తుంది. అసలు ఎందుకని ఇలా విభజించారు?
హ్మ్.
First point. And రెండో వచ్చేసి అసలు కుంభమేళ అంటే ఏంటి? కుంభమేళ సమయంలో అఘోరాలను కూడా మనం ఎక్కువ మందిని చూస్తాం.
హ్మ్.
ఎక్కడ ఎక్కడి నుంచి వస్తారో తెలియదు మనకి.
హ్మ్.
అసలు వాళ్ళు ఒక విమానంలో వస్తారా, లేకుంటే బస్సులో వస్తారా, ఒక ట్రైన్లో వస్తారా, అసలు ఎలా వస్తారు మనకి ఎక్కడ దారి వాహనాల్లో కానీ ఎక్కడ కనిపించరు. కానీ ఆ టైంకి అక్కడ వచ్చి కుంభమేళలో కనిపిస్తారు, దర్శనం ఇస్తారు.
హ్మ్. అవును. కరెక్ట్.
అసలు ఎలా జరుగుతుంది ఇదంతా కూడా?
కరెక్ట్. మామూలుగా కుంభమేళ అని అనగానే నాలుగు చోట్ల జరుగుతాయన్నమాట.
ఉమ్.
ఒకటి ప్రయాగలో, అలహాబాద్, ప్రయాగరాజ్ అంటాం ఉత్తరప్రదేశ్‌లో.
అవును.
రెండవది మనకి ఆహ్, హరిద్వార్ దగ్గర చేస్తాం. హరిద్వార్‌లో మనకి నది ఉంది. మూడవది ఉజ్జయిని దగ్గర చేస్తాం.
ఉమ్.
నాలుగోది నాసిక్ దగ్గర చేస్తాం. ఈ నాలుగు.
నాసిక్.
నాలుగు చోట్లే కుంభమేళా జరుగుద్ది.
ఉమ్.
ఇది ఎలా జరుగుద్దంటే పన్నెండు సంవత్సరాలలో నాలుగు భాగాలు చేసామనుకో, మూడేసి సంవత్సరాలకు ఒకసారి జరుగుద్దనమాట.
ఉమ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ ఊర్లో ఈ ప్రయాగరాజ్‌లో, అలహాబాద్‌లో ఈ సంవత్సరం జరిగిందనుకో, మళ్ళీ మూడు సంవత్సరాల టర్న్ రావాల.
అవును.
ఎందుకంటే మూడు సంవత్సరాలకు ఒక్కసారి చొప్పున నాలుగు నదులు ఎంత? నాలుగు మూడు పన్నెండు, పన్నెండు సంవత్సరాలు. మనకి జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాసులు ఉన్నాయి. పన్నెండు రాసులకి పన్నెండు సంవత్సరాలలో ఒక్కొక్క స- మూడు సంవత్సరాలకు ఒకసారి చేసేదాన్ని కుంభమేళ అంటారు.
ఉమ్.
కుంభము అంటే కలశము అని అర్థం.
అవును.
ఎలా వచ్చిందంటే కుంభరాశి అని కూడా అర్థం. చెప్తాం, ముందు కలశం స్టోరీ చెప్తాం. కుంభ కా దేవతలు దానవులు ఇద్దరు కొడేసుకుంటున్నారు. కొట్టేసుకుంటుంటే దేవతలందరూ చచ్చిపోతున్నారు, ఓడిపోతున్నారు. మొత్తం మీద ఎలాగోలాగ మొత్తం మీద శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తే సముద్రం మదనం చేయమన్నాడు. సముద్ర మదనం చేస్తే అమృత కలశం వచ్చింది.
ఉమ్.
అమృత కలశం వచ్చినప్పుడు ఇది మాకు కావాలా మాకు కావాలా అని మళ్ళీ కూడా వేసుకుంటున్నారు దేవతలు రాక్షసులు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో వచ్చి వీళ్ళకి ఈ యొక్క హ్మ్, అమృతాన్ని పంచుతుంది.
అవును.
ముందుగా దేవతలకు మాయోపాయంతో, తర్వాత రాక్షసులకు పోద్దామని. ఈ యొక్క పెనుగులాటలో ఇలా పోయడంలో నాలుగు చోట్ల నాలుగు అమృత చుక్కలు పడ్డాయి భూమి మీద.
హుహుహు.
అది అక్కడ ఒక చోటేమో ఈ యొక్క కుంభమేళ జరిగే ప్రయాగ్రాజ్లో, రెండవది హరిద్వార్లో, మూడవది ఉజ్జయిన్లో, నాలుగోది మనకి ఈ యొక్క నాసిక్లో పడింది. కాబట్టి ఇదొక స్టోరీ. రెండవ స్టోరీ, అమృత కలశం వచ్చిన తర్వాత తన అసిస్టెంట్ అయినటువంటి తన వాహనమైనటువంటి గరుత్మంతుడికి ఇస్తాడు శ్రీ మహావిష్ణువు. ఇచ్చి దీన్ని దాయమంటే ఆయన పట్టుకెళ్తూ ఉండగా వాయు వేగంతో గరుడ వేగంతో వెళ్తాడు కాబట్టి నాలుగు చుక్కలు పడ్డాయి ఈ నాలుగు ప్లేసుల్లో. కాబట్టి ఈ రెండు స్టోరీలు మనకి విష్ణు పురాణంలో చెప్పారు, బ్రహ్మాండ పురాణంలో చెప్పారు, అన్ని మహాభారతం అన్ని పురాణాల్లోనూ ఉంది ఈ విషయం. ఇప్పుడు మ్యాటర్కి వద్దాం. ఇక పన్నెండు రాశుల్లో కుంభరాశిలో ఇప్పుడు మనకి శని ఉన్నాడు. కుంభరాశిలో ఇప్పుడు మనకి జరుగుతోంది కాబట్టి అందుకని మనం ఏమంటామంటే కుంభమేళ అంటాం అన్నమాట.
అంటే కుంభమేళకి కుంభరాశి వాళ్ళు మాత్రమే వెళ్ళడం మరింత శ్రేష్టం అంటారా?
అవును, అందుకనే కుంభమేళ కుంభరాశిలో జరుగుతుంది కాబట్టి దీన్ని కుంభమేళ అని అన్నారు. మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుద్ది ఒక్కొక్క నదికి ఒక్కొక్క చోట. అలా టర్న్ వేసుకుంటే పన్నెండు పన్నెండు సంవత్సరాలకు మహాకుంభమేళ ఇలా పేర్లు పెడతాం. అర్ధ కుంభమేళ, కుంభమేళ, పూర్ణ కుంభమేళ రకాల పేర్లు పెడతాము. ఇప్పుడు జరగబోయేటటువంటి దాన్ని కుంభమేళ అంటాం. ఈ కుంభమేళ ఎక్కడ జరుగుతుందండి? త్రివేణి సంగమంలో జరుగుతుంది, ప్రయాగలో. ప్రయాగరాజ్ అంటే అలహాబాద్, ఇంతకు ముందు జవహర్లాల్ నెహ్రూ పుట్టింది కాశీకి దగ్గరలో. కాబట్టి ఇప్పుడు జనాలు ఏం చేస్తారు, కాశీలో జరుగుతున్నట్టుగానే ఇంకా ఇది కాబట్టి ప్రచారం కాబట్టి చక్కగా వచ్చిన వాళ్ళు కాశీకి మూడు గంటలు జర్నీ చేస్తే చాలు, ట్రైన్లో ఓ రెండు వందల రెండున్నర గంటలు చేస్తే చాలు కాశీ వచ్చేస్తుంది.
అవును.
సో ఈ కుంభమేళాకి గంగా, యమున, సరస్వతి నదులు మూడు నదులు కలిసి సంగమం కలుస్తాయి అన్నమాట. త్రివేణి సంగమం అన్నారు దాన్ని. గంగా నది, యమునా నది మనకు కలుస్తాయి. సరస్వతి మాత్రం కనబడదు ఎవరికి, అంతర్వేది లోపలగా అంతర్వాహిని లోపల నుంచి వస్తుంది అనమాట. వచ్చి అండర్ గ్రౌండ్ భూమిలో నుంచి వచ్చి అలా పైకి వచ్చి మొత్తం మూడు నదులు కలిసే చోటన త్రివేణి సంగమం అంటారు. ఇది ప్రయాగరాజ్లో జరుగుతుంది. కాబట్టి అక్కడ ఎవరైతే ఈ యొక్క కుంభ మేళా సమయాల్లో స్నానాలు చేస్తారో, పుణ్య స్నానాలు, వాళ్ళందరికీ కూడా మోక్షం లభిస్తుంది అని చెప్పారు. ఈ లెక్కన మొత్తం అక్కడికి వచ్చే లక్షల లక్షల జనాలు వస్తారు. అందరికీ మోక్షం వస్తే భూలోకం ఖాళీ అయిపోద్ది.
అవును.
అక్కడ స్వర్గలోకం ఏమి ఇంకా ఫుల్ ఫుల్ అయిపోతుంది, జైలు జైలుకే ఖాళీలు లేవు.
స్వర్గ స్వర్గలోకం అసలు ఫుల్ అయిపోతుంది, ఇంకా
అట్లా అది రాదనమాట, అందరికీ రాదు అది. అట్లా చెప్తాం, ఎందుకంటే అంత డెడికేటెడ్గా, అంత నమ్మకంతో, అంత భక్తితో చేసేవాడికి, అంత పరిణతి, వాడి కర్మలన్నీ పరిపక్వమైన వాడికి మాత్రమే వస్తుంది. ఎవడో ఒకడు ఉంటాడు. కాబట్టి ఈ యొక్క కర్మల్ని, పాపాల్ని నాశనం చేసేటటువంటి శక్తి ఈ గా ఈ యొక్క త్రివేణి సంగమానికి నదులకు ఉన్నాయి. మానవుడు ఏం చేస్తాడు? నదులను పూజ చేస్తాడు, పర్వతాలను పూజ చేస్తాడు, ప్రకృతిని పూజ చేస్తాడు, చెట్లని, రావి చెట్లని, అశ్వ అశ్వత్థ వృక్షం అంటాము. తర్వాత ఈ యొక్క మేడి చెట్లని, ఔదుంబర వృక్షాలని పూజ చేస్తాం కదా, అలా ఈ కుంభమేళా సమయంలో నదులను పూజ చేస్తాం. కాబట్టి అందుకనే మనము పసుపు, కుంకుమ, అక్షతలు వేసి అగరబత్తీలు వెలిగించి అక్కడ నది పూజ చేస్తారు.
ఉమ్.
నదికి నదులకి హారతిస్తారు. ఇక్కడ ఈ క్షేత్రంలో గంగా, యమున, సరస్వతి ముగ్గురు నదులకు కూడా హారతిస్తారు ఇక్కడ.
అవును.
అది స్పెషాలిటీ. కాబట్టి ఇప్పుడు మొత్తం అంతా కూడా నిండిపోతుంది కంప్లీట్గా. కాశీ కూడా, కాశీ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి కూడా చాలా కష్టం. ఇప్పుడు ఏ డేట్స్లో జరుగుతుందండి అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి పదమూడవ తేదీ నుంచి జరగడం ప్రారంభం అవుతుంది.
ఉమ్.
ఎప్పటి వరకు జరుగుతుంది అండి అని అంటే మనకి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు జరుగుతుంది.
ఉహు.
దీనికి విపరీతంగా ఒక నలభై రోజుల పాటు జరుగుతుంది కాబట్టి అన్ని ఘాటీల దగ్గర మంచి బందోబస్తు ఏర్పాట్లు అన్నీ చేస్తారు. సాధారణంగా మనం ఏమనుకుంటాం అంటే, నేను ప్రతి సంవత్సరం వెళ్తాం అనమాట. నేను మొత్తం రెండేసి వందలు మూడేసి వందల మంది భక్తులను ఫ్రీగా ఫ్రీగా మేము తీసుకెళ్ళి మా స్టూడెంట్ ఏజ్ అయినప్పటి నుంచి ర్యాలీస్ నిర్వహిస్తూ ఆనంద్ మార్గ్ తరపున మేము వెళ్ళేవాళ్ళం.
ఉమ్.
అప్పుడు అక్కడ నేను అబ్జర్వ్ చేశాను, ఏదో నది ఒడ్డున స్నానం చేసి వచ్చామో అనుకుంటాం, కాదంత ఈజీ కాదు. జేబులో డబ్బులు లేకుండా వెళ్తే అక్కడ బుక్ అయిపోతాం మనం. ఆ పడవలో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్క పడవకి ఒక టార్గెట్ పెట్టుకుంటారు ఐదు వందల రూపాయలు.
ఉమ్. ఉమ్.
మనల్ని ఎక్కమంటారు, వంద రూపాయలకండి మనం ఎక్కేస్తాం. మనం ఎక్కేసిన తర్వాత నది మధ్యలో ఆపేసి వాడు కొంచెం ముందు తీసుకెళ్ళి మర్యాదగా ఇస్తావా ఐదు వందలు, లేకపోతే నీకు నేను తీసుకెళ్ళను అంటాడు. నోరు మూసుకొని మనం ఐదు వందలు ఇవ్వాలి. అలాంటి మోసాలు ఎక్కువ ఉంటాయి అక్కడ. కాబట్టి వాడి టార్గెట్ ఒకటే, ఒక పడవకి మినిమం ఐదు వందలు రావాలి. కాబట్టి ఐదు వందలు నువ్వు ఐదుగురు ఎక్కండి, లేకపోతే ఒకటి దగ్గరే వసూలు చేసేస్తాడు, మొహోటం లేదు. ఆ నదిలో కొంచెం తీసుకెళ్తాడు, మరీ ఎక్కువ కూడా తీసుకెళ్ళాడు. ఒక అర కిలోమీటర్ అక్కడక్కడే తిప్పేసి అక్కడికి తీసుకెళ్ళి ఏం చేస్తాడు, మన దగ్గర డబ్బులు వసూలు చేసేసి అక్కడ ఇంకో నాలుగు పడవలు ఇలాగ అడ్డు పెట్టి ఉంటాయి. అడుగు పెట్టిన చోట ఇలాగ మనల్ని తాడు పె తాడు కడతారు. ఆ తాడు పట్టుకొని అవతల పడవలో ఇక్కడ బట్టలు పెట్టేసి అక్కడ దిగేసి స్నానం చేయమంటాడు. ఆ గొలుసు చైనో తాడునో పట్టుకొని స్నానం చేయమంటాడు. స్నానం చేసినందుకు వాళ్ళకి మళ్ళీ డబ్బులు ఇవ్వాలి. ఎవరికి స్నానం చేయించి ఆ పడవలు అలా నుంచో పెట్టినందుకు. మనమేమనుకుంటాం నదీ స్నానం ఫ్రీగా అనుకొని జేబులో డబ్బులు లేకుండా వెళ్తే బుక్ అయిపోతాం. అక్కడ వాళ్ళు మళ్ళీ అక్కడ మేము పూజ చేస్తాం, కమాన్ గోత్రనామాలు చెప్పండి అంటాడు.
ఉహు.
ఆడొక బిల్లు మళ్ళీ ఆ నదీ స్నానం అప్పుడు ఆడొక మూడు వందలు ఐదు వందలు వేసేస్తాడు. కాబట్టి ఇదంతా పెద్ద ప్రాసెస్. ఈ ప్రాసెస్ తెలియక ఎవరు కమర్షియలే, ఎవరు తెలియకుండా వెళ్తే మనం బుక్ అయిపోతాం, మనకి డబ్బులు ఉండవు పాపం.
అంటే ఇదంతా కమర్షియల్ అంటారు. ఉమ్. ఉమ్.
అందుకని చాలా మంది తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఒడ్డునే చేసేస్తారు. ఆ ఒడ్డుని చేస్తుంటే మిగతా వాళ్ళు వచ్చి చెడగొట్టి, ఇదిగో ఆ మూడు నదులు అక్కడ మాత్రమే కలుస్తాయి, ఇక్కడ ఈ ఒడ్డు దగ్గర కలవు అని చెప్తారనమాట. కాబట్టి ఇది ఇక్కడ ఈ ప్రకృతిని పూజ చేసేటటువంటి పూజ కాబట్టి ఈ దీనికి మళ్ళీ మనకి ఈ సర్వ భక్తులు అందరూ తెగొచ్చేస్తారు, ప్రపంచవ్యాప్తంగా వస్తారు. కేవలం ఇండియాలోనే కాదు. ఇది భోగభూమి, పుణ్యభూమి, ఎక్కువ గంగా నది. గంగామాత ఎక్కడి నుంచి పుట్టిందండి? శ్రీ మహావిష్ణువు యొక్క పాదాల నుంచి పుట్టింది. అందుకని గంగామాత, యమునామాత త్యాగమూర్తి, శ్రీకృష్ణుడికి దారే ఇచ్చింది ఏకంగా.
ఆ కంసుడు గాడు మరీ నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నా చంపుతాడని భయం లేకుండా డేర్ అండ్ డాషింగ్ పద్మావతి లాగా దారిచ్చేసింది. అదే గోదావరి నది దా డేర్ చేయలే. ఎక్కడో శ్రీలంకలో ఉన్న రావణాసురుడు, ఇక్కడెక్కడో రాజమండ్రి దగ్గర ఉన్న గోదావరి నా సీతను ఎత్తుకుపోతున్నాడా చెప్పు అంటే, అమ్మో రావణాసురుడు చంపేస్తాడని నేను చూడలేదని అబద్ధం ఆడుతుంది గోదావరి. అందుకే గోదావరిని వెనక్కి తోసేశారు. గంగకి యమునకి మంచి త్యాగం చేశారు కాబట్టి ముందుకి ప్రయారిటీ ఇచ్చారు. ఆ తర్వాత సరస్వతి అంతర్వాహిని. ఈ విధంగా ఈ నదుల్లో చేసుకోవడానికి అఘోరీలు, ఘోరీలు, రకరకాలు కాపాలికలు, వామాచార, కౌలాచార, ఈ బ్యాచ్లన్నీ చెప్తున్నారు కదా. అక్కడ వాళ్ళు వచ్చి స్నానాలు చేస్తుంటే ఇదేదో పెద్ద పబ్లిసిటీ లాగా అక్కడ కాషాయ బట్టలు, అక్కడ ఒక అఘోరీ ఉండడు. విచిత్రం ఏంటంటే నిజమైన అఘోరీ ఎవడికి కనబడ్డు, మామూలు సివిల్ డ్రెస్లో వస్తాడు. కాషాయ బట్టలే వేసుకుంటే వాళ్ళని చూసి అక్కడ జుట్లు బాగా పెంచుకుంటారు, ముళ్ళు వేసేసుకుని ఆడోళ్ళు వీళ్ళు వాళ్ళని చూసి వేషాలు వేసుకుంటారు. అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, డబ్బులు వస్తాయని చెప్పి శిశువుడి వేషాలు, సన్యాస వేషాలు, పౌడర్ మేకప్లు వేసుకుని త్రిశూలాలు పట్టుకుంటారు. వాళ్ళని చూసి వాళ్ళని అఘోరీలు అనుకునేవాళ్ళం మేము చిన్నప్పుడు. వాళ్ళు వెళ్తే వాళ్ళు అలాంటి వాళ్ళు వస్తారు. వాళ్ళు నిజమైన అఘోరి ఎవరికి కనబడరు అదనమాట. అక్కడ ఎవరు వాళ్ళని చూసి అఘోరీలు అని చెప్పుకుని వీళ్ళు అంతా బిల్డప్లు ఇస్తారు. అమ్మో అఘోరీలు వచ్చేస్తున్నారు, అమ్మో నాగసాధువులు వచ్చేస్తున్నారు, అమ్మో ఈ సాధువులు వచ్చేస్తున్నారు అని చెప్పుకుంటామే. అక్కడ ఎవడికి ఎవడెవడితో తెలియదు. మళ్ళీ మళ్ళీ పబ్లిసిటీ ఇదేదో పెద్ద వచ్చేసారు, స్నానం చేస్తారు, మాయమైపోయారు. ఏంటో వాళ్ళు మనుషులు కదా, వాళ్ళు ఆడ కొంచెం సేపు ఉండరా? వాళ్ళు ఏమన్నా ఇక్కడ మాయమైపోయి అలాగా వెళ్ళిపోతారా? బస్ ఎక్కరా, ఆటో ఎక్కరా, బ రైల్వే స్టేషన్కి వెళ్ళరా, లేకపోతే ఫ్లైట్ స్టేషన్కి వెళ్ళరా, ఏదో ఒకటి వెళ్ళాలి కదా, ఎందుకు మాయమైపోతారు? కాబట్టి అక్కడ ఉంటారు వాళ్ళంతా. పబ్లిసిటీ అట్లాగా క్రియేట్ చేసుకుంటాం అనమాట మనుషుల్లో, మనలో మనమే ప్రాక్టికాలిటీకి దూరంగా చెప్పుకుంటాం. అలాగే ఈ యొక్క గంగా హారతి, యమునా హారతి, సరస్వతి హారతి ఇవన్నీ జరుగుతాయి. అక్కడ ఎవరు పుణ్యం కావాలనుకుంటే అక్కడ వాళ్ళు వస్తారనమాట. అందులో ఈ సంవత్సరము పావులూరి మంజూష అని చెప్పేసి నార్త్ కరోలినా నుంచి, చార్లెట్ నుంచి చీఫ్ గెస్ట్ కింద ఆనంద్ మార్గ్ ఆశ్రమం చీఫ్ గెస్ట్ కింద వస్తుందన్నమాట. దీన్ని ఈ యొక్క దీంట్లో ముఖ్య అతిథుల కింద వస్తారు, అంటే గెస్ట్లు అనమాట వీళ్ళంతా. భారతీ తీర్థస్వాముల వారు ఎలాగైతే మనకి ఇక్కడ జరిగే కార్యక్రమాలకి స్టేట్ గెస్ట్ ఆయన.
అవును.
అంటే సౌత్ ఇండియాకి మూడు స్టేట్లు, శృంగేరి వాళ్ళు సౌత్ ఇండియాకి మూడు స్టేట్లు ఎక్కడికైనా వస్తే పోలీసులు వాళ్ళంతా కూడా బందోబస్తు ఇస్తారు వాళ్ళకి, గెస్ట్లకి. కేరళ, తమిళనాడు అండ్ ఆంధ్ర, తెలంగాణ, ఇప్పుడు నాలుగు స్టేట్లు గెస్ట్ ఆయన. కర్ణాటక నుంచి వచ్చాడు కూడా. అట్లా విఐపీలు వస్తారు, మామూలు అందరూ వస్తారు, స్నానాలు చేస్తారు, దాని ఏముంది పెద్ద. కాబట్టి ఈవిడ వచ్చిన తర్వాత ఆవిడ ప్రోగ్రామ్ ఎలా అంటే జనవరి నైన్త్కి వస్తారు, ఢిల్లీకి వెళ్తారు. తర్వాత నైన్త్ తర్వాత థర్టీన్త్కి ఎప్పుడో అక్కడ అది చేసేసిన తర్వాత అక్కడి నుంచి కలకత్తా వెళ్తారు. ఆనంద్ మార్గ్ లేక్ గార్డెన్స్లో ఉన్న బాబా క్వార్టర్స్, ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనంద్ మార్గ్ బాబా క్వార్టర్స్ సందర్శిస్తారు. తెల్జలో ఉన్న బాబా ఆశ్రమాన్ని సందర్శిస్తారు. ఇలా ప్రోగ్రామ్స్ ఉంటాయి. కాశీ టెంపుల్ చూస్తారు. సో ఈ యాత్రలకు వచ్చినటువంటి వాళ్ళంతా కూడా చక్కగా కాశీ వెళ్ళి మనం విశ్వనాథుడిని దర్శనం చేసుకోవచ్చు. అంత కాశీ అంతా ఫుల్ బిజీ బిజీగా ఉంటుంది. అందుకే టికెట్లకు ముందే ప్లాన్ చేసుకోవాలి. ఎవరైతే ప్రయాగకి వెళ్ళే వాళ్ళు ఇప్పటి నుంచే బుక్ చేసుకోవాలి, ఫుల్ బిజీగా ఉంటుంది. వీళ్ళు బస్సుల్లో వచ్చేయచ్చు కదా అనుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే మోసాలు చేస్తారు. మేము కూడా మోసాలు పోయాం, అందుకని చెప్తున్నాం.
ఉమ్.
తీరా అక్కడ కాశీ నుంచి స్టార్ట్ అయిన తర్వాత నాగపూర్ దగ్గర వదిలేస్తారు మనల్ని ఎనిమిదిన్నర వరకు. బస్సు టికెట్ ఏమో హైదరాబాద్ వరకు అని ఇస్తాడు, ఇచ్చి డబ్బులు కట్టించేసుకుంటాడు, బెడ్ ఇస్తాడు, అన్నీ ఇస్తాడు, బాగానే ఉంది. అక్కడ మానేసి అక్కడ దించేసి మనల్ని వెనకాల మీకు ఇంకొక అరగంటలో వస్తుంది బస్సు కూర్చోండి అంటాడు. అరగంట కాదు, అక్కడ ఎనిమిదింటికి వదిలేస్తే మూడు మధ్యాహ్నం మూడున్నరకు వస్తుంది. మనలాంటి బ్యాచ్ వాళ్ళని ఇంకో ముప్పై మంది అక్కడ ఉంటారు, అంటే వాళ్ళు మనకంటే ముందు వదిలేసిన వాళ్ళు. కాబట్టి దీనికి కారణం ఏంటంటే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, బీహార్ ప్రభుత్వాలు సరిగ్గా మనకులాగా రోడ్ ట్రాన్స్పోర్ట్ లేదు. గవర్నమెంటే కాదు ప్రైవేటే కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు, చాలా ఇబ్బందులు పడతారు ప్రజలు. అందుకని మనం ఈ వీడియో ద్వారా వాళ్ళకి చెప్పాలన్నమాట, బస్సుల్లో వెళ్ళొద్దు. బస్సుల్లో వెళ్ళినా ఇదిగో మర్నాడికే టికెట్ బుక్ చేసుకుంటే బుక్ అయిపోతారు వీళ్ళు.
ఉమ్.
అవతల వాళ్ళ ఆ టికెట్ వేస్ట్ అయిపోద్ది. ట్రైన్ ఒక రోజులో వెళ్ళిపోవచ్చు కదా అని ఏదో ప్లాన్ చేసుకుంటారు, ఆ ట్రైన్ పోద్ది. టూ డేస్ మినిమం పడుతుంది కాశీ నుంచి రావాలంటే హైదరాబాద్కి. అలాగే కాశీకి వెళ్ళాలన్నా ఇదంతా చాలా బిజీ షెడ్యూల్ అనమాట. లక్షల లక్షల మంది వచ్చేస్తారు కుంభమేళాకి. సో అంత పరమ పవిత్రమైనటువంటి ఈ నదిలో స్నానం చేస్తే సర్వ కోరికలు తీరిపోతాయి. మెయిన్గా రవి సంక్రమణము, తర్వాత సూర్య సంక్రమణము, ఇలాంటి సంక్రమణాలు ఉంటాయి కదా, పౌర్ణమి, అమావాస్య అని.
ఉమ్.
ఇలాంటి సంక్రమణాల్లో పితృ కుంభమేళాలలో, పుష్కరాలలో మనం పుష్కరాలు వస్తాయి. అక్కడ పితృదేవతల శ్రాద్ధాలు పెడతారు. అంటే మన పూర్వీకులకు ఎవరైనా సరే యాక్సిడెంట్లో చచ్చిపోయినా, లేకపోతే పంతుళ్ళు రెండుగా చచ్చిపోయిన దగ్గర నుంచి ఇప్పుడు పంతుళ్ళ బ్యా బిజినెస్ ప్యాకేజ్ ఎలా ఉందంటే చచ్చిపోయిన దగ్గర నుంచి లాస్ట్ వరకు పదకొండు రోజులు ప్యాకేజ్ మాట్లాడతారు, రెండు లక్షలు. అవి ఆ తెలలు అవన్నీ కూడా ప్యాకేజ్ అన్ని పార్సల్ చేస్తుంటాయి. ఏది తెలలు, ధాన్యాలు, దానాలు, కందులు, గిందులు, ఇవైతే ఏమన్నాయో శని దోషాలకి నల్ల నువ్వులు అంటే ప్యాకేజ్ అనమాట. భోజనం కూడా వాళ్ళే ఆ పదకొండు రోజుల తర్వాత భోజనం పెడతారు. ముప్పై మందికి భోజనం ప్యాకేజ్. అక్కడ వీళ్ళ అసిస్టెంట్స్ ఉంటారు అక్కడ అమెరికాలో. ఎస్ అని అనగానే ఇక్కడ విజయవాడ చెరువు దగ్గర, ఆ నది దగ్గర, లేకపోతే గోదావరి నది దగ్గర ఇలా వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు ఉండి వాళ్ళేమో ప్యాకేజీలు పుల్లలు సామాన్ అంతా విత్ సామాన్ అని మాట్లాడతారు, వాళ్ళు ప్యాకేజ్ మాట్లాడుకుంటారు. ఈ ప్యాకేజీ వ్యవస్థ ఇప్పుడు కుంభమేళాలో ఉంటుంది అనమాట అక్కడ.
ఉహుం.
కాబట్టి వీళ్ళకి భయపడిపోయి మనం రెండు లక్షలు మేము ఎక్కడ ఇస్తాం రా బాబు చచ్చిపోయినోడికి అని చెప్పేసి పంతుళ్ళకి భయపడిపోయి, ఆ రేట్లకి భయపడిపోయి చాలామంది పిండాలు పెట్టడం మానేస్తున్నారు పాపం. ఎందుకు మామూలు అంటే సింపుల్గా చచ్చిపోయిన తర్వాత ఇంకేం ఏం ఖర్చు పెడతారమ్మా తల్లిదండ్రులకి. అందుకని అలాంటి మధ్యలో వదిలేసినటువంటి ఇలాంటి కార్యక్రమాల వల్ల పితృదోషాలు ఏర్పడతాయి.
ఉమ్.
ఏంటి యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళకి మొన్న కరోనా టైంలో వందల మంది చచ్చిపోయారు.
అవును.
వెళ్ళి ఎవరు పిండాలు పెట్టలేదు, ముట్టుకోవడానికే కుదరదు, ముట్టుకుంటే మనకు వచ్చేస్తుంది కరోనా. సో ఇలాంటి ఆ అకాల మరణాలు, యాక్సిడెంట్లో మరణాలు, సరిగ్గా ఈ పిండ ప్రదానాలు కార్యక్రమాలు కాని వాళ్ళందరికీ ఇప్పుడు పెట్టొచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ కుంభమేళాలో పెడితే వీళ్ళకి వీళ్ళే పిండం పెట్టుకోవచ్చు. అక్కడ పంతుళ్ళు మరీ ఎక్కువ రేట్ ఏమి అడగరు, కమర్షియల్ ఏమి ఉండదు. నల్లనువులు అన్నీ పెట్టుకుని వీళ్ళే పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇవన్నీ చేసుకుంటే వాళ్ళకి పితృలోకం నుంచి మోక్షం వస్తుంది, పితృలోకానికి వెళ్తారమ్మా.
హ్మ్.
ఇది కుంభమేళ.
చాలా చక్కగా చెప్పారు గురువుగారు. నిజానికి కుంభమేళ అర్థంతో పాటు అక్కడ జరిగే మోసాలు కూడా అందరికీ కళ్ళకు కట్టినట్టు, అంటే మోసాలని కాదు, అక్కడ జరిగే ద్వారా మేము.
ఉమ్.
అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.